హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే కృష్ణ జన్మాష్టమి కదా, సో అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు అయితే నా వర్క్ ఇలా స్టార్ట్ అయిపోయింది అనమాట. నా డే అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది. సో ఈరోజు అయితే నేను కర్రీ వచ్చేసి శనగపప్పు క్యాబేజ్ వండుతున్నాను అనమాట. మీలో ఎంతమందికి తెలుసండి శనగపప్పు క్యాబేజ్ వండుకుంటారని? మా సైడ్ అయితే మేము శనగపప్పు క్యాబేజ్ బాగా వండుకుంటామండి, చాలా ఇష్టం కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ అది కూడా మీ కర్రీస్ లిస్ట్లో ఇది ఒకటి యాడ్ చేసుకుంటారు, చాలా బాగుంటుంది. మా సైడ్ మా ఆంధ్రాలో వచ్చేసి శనగపప్పు క్యాబేజ్, నెక్స్ట్ శనగపప్పు బీరకాయ ఇలాగ కాంబినేషన్స్లో వండుకుంటామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. క్యాబేజ్ తినని వాళ్ళు కూడా శనగపప్పు వేసి వండితే తింటారనమాట. సో ఫస్ట్ అయితే శనగపప్పు వచ్చేసి నానబెట్టుకోవాలండి. ఎంత ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకుంటే చాలు. నేను అప్పుడే నేను లేచి అప్పటికప్పుడే నానబెట్టాను. చాలా ఈజీగా ఉడికిపోతుంది. నైట్ అంతా నానబెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ నానబెడితే నైట్ అంతా నానబెడితే ఏంటంటే బాగా పేస్ట్లా అయిపోతుంది అనమాట. సో అలా అయితే టేస్ట్ ఉండదు. కొంచెం మరి పలుకులా ఉండకూడదు, ఇలా చేత్తో పట్టుకుంటే ముక్క ముక్క అయ్యేలా ఉండాలన్నమాట. అంతే, మరి మెత్తగా ఉడికితే బాగోదు. సో అలా ఉంటే సరిపోతుంది. మిగతా ప్రాసెస్ అంతా అందరికీ తెలిసిందే. సో నా నా హౌస్ వైఫ్ వర్క్స్ అయితే ఇలా స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో ఈరోజు సోమవారం కదండి, ఇల్లంతా ఊడ్చుకొని తుడుచుకొని బయట ముగ్గేసుకొని ఇంట్లో పని అంతా చేసుకున్నాను. కానీ ఈరోజు నేను ఈ మధ్య తొందరగా లేస్తున్నాను అనమాట. చదువుకోవాలి కదా, సో అందుకని తొందరగా లేస్తున్నా. పని కూడా చాలా తొందరగా అయిపోతుంది. అదే కాక మా స్టవ్ రిపేర్ సర్వీసింగ్ చేయించామండి. అందుకని వంట అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మొన్నటి వరకు మాకు అసలు అర్థం కాలేదు మా బర్నర్స్ ఇంత బాగా మండుతాయని. అది సర్వీసింగ్ చేయించాక ఎంత బాగా మండుతున్నాయి అయితే అంటే వంట అయితే ధనాధన అయిపోతుంది, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. సో అది చేయించిన కాడి నుంచి నాకు చాలా టైం సేవ్ అవుతుంది. లేదంటే స్టవ్ మీద కర్రీ పెట్టి బయట సగం పని చేసుకొని మళ్ళీ లోపలికి వచ్చి దాన్ని చూసుకొని అలా చేసుకోవాల్సి వస్తుందన్నమాట. స్టవ్ మీద కర్రీ పెట్టి వేరే పని చేసుకున్నానంటే ఇది అయ్యేలోపు అది అయిపోతుంది అనమాట. సో అలా ఉంటుంది. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. జస్ట్ రీసెంట్గా వన్ వీక్ అవుతుంది బాగు చేయించి అంతే. సో నిన్న కొంచెం చపాతీ పిండి మిగిలితే అది రెండు చపాతీలు అవుతాయి అన్నట్టుగా ఉంటే ఆ రెండు మా హస్బెండ్కి చేసేసి, ఎలాగో శనగపప్పు క్యాబేజ్ కర్రీ ఉంది కాబట్టి దాంట్లో చాలా బాగుంటుందని ఇంకా అది చేసేసాను అనమాట. నేనే బాబుకేమో కార్న్ఫ్లెక్స్ వేసి ఇచ్చేసాను. నేనేమో కొంచెం బ్రెడ్ నెయ్యి వేసుకొని కాల్చుకొని తినేసాను అనమాట. సో ఎందుకంటే ఈరోజు టిఫిన్ ఇలా ఉంది అంటే నేను నిన్న పప్పు నానబెట్టలేదండి. నిన్న బాగా వర్క్ ఎక్కువైపోయింది. నిన్న వచ్చేసి నిన్న చాలాసేపు చదువుకున్నాను అనమాట. సో అందుకని వర్క్ ఎక్కువైపోయి ఇంకా నానబెట్టడం మర్చిపోయా. ఇంట్లో పని అంతా చేసేసరికి టైం అయిపోతుంది, చదువుకోవాలి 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 అనిపించింది. సో అందుకని అది స్కిప్ చేసేసాను. సర్లే రేపు మండేనే కదా, బాబు స్కూల్ లేదు కదా, రేపు నానబెడదాంలే, రేపు ఇంత పని ఉండదు అన్నట్టుగా చేశాను అనమాట. సో ఈరోజు అయితే నానబెట్టాను పప్పు. ఈవినింగ్ దాన్ని వాష్ చేసి మిక్సీ పట్టాలండి. సో చపాతి మా హస్బెండ్కి అయితే చపాతీ క్యాబేజ్ కర్రీ వేసి ఇచ్చేసాను, ఆయన తినేసి వెళ్ళిపోయారు. బాబు ఏమో కార్న్ఫ్లెక్స్ తిన్నాడు. ఎలానో రాగి జావ ఉంటుంది మా ఇంట్లో, డైలీ మా డైట్లో రాగి జావ ఖచ్చితంగా ఉంటుంది అనమాట. అది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు, మా ఇంట్లో ప్రతి ఒక్కరం తాగుతాము. అదే ఇప్పుడు మా మా నేను పెళ్ళయ్యాక మా హస్బెండ్కి మా బాబుకి కూడా నేను అలవాటు చేశాను అనమాట. డైలీ మార్నింగ్ లేవగానే రాగి జావ తాగడం చాలా మంచిదండి. అసలు అది ఎంత హెల్త్కి ఎంత మంచిదంటే చాలా మంచిది. దా మామూలు రాగుల కంటే కూడా స్ప్రౌటెడ్ రాగులు అయితే, అదే మొలకెత్తిన రాగులతోటి చేసింది అయితే ఇంకా బలం, టేస్ట్ అయితే డబల్ త్రిబుల్ ఉంటుంది అనమాట మామూలు రాగి జావ కంటే కూడా. సో ఈరోజు సో ఈరోజు అయితే బాక్స్ లంచ్ టిఫిన్ ఇలా అయిపోయింది. సో వంట అయిపోయాక మిగతా పనులన్నీ స్టార్ట్ చేసేసాను. అప్పుడు ఎయిట్ ఎయిటే అయింది. మా హస్బెండ్ కూడా రెడీ కాలేదు. సో రెడీ అవ్వకముందు ఆయన వెళ్ళకముందు ఇంట్లో పని అంతా అయిపోయింది అనమాట. సరే పని అంతా అయిపోయింది కదా, మళ్ళీ రేపు మంగళవారం మా అమ్మ వాళ్ళు వెళ్ళిన వెళ్ళినప్పటి నుంచి నేను స్టవ్ కడగలేదండి. అసలు స్టవ్ తుడుస్తున్నానే తప్ప రోజు కడగలేదన్నమాట. నీట్గానే ఉంది నీట్గానే ఉంది. అసలు చెప్పాలంటే ఇంత మరక పడగానే వెంటనే కడిగేసుకుంటా. మంగళవారం శుక్రవారం తప్ప మిగతా రోజుల్లో ప్రతిరోజు స్టవ్ కడుగుతూనే ఉంటాను అనమాట. సో అలాంటిది సర్లే కడగట్లేదు, మొత్తం వెనకాల టైల్స్ కొంచెం లైట్గా జిడ్డు అనిపిస్తున్నాయి. అసలు ఎక్కువ జిడ్డు కూడా పట్టనీయను నేను, ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్గా పెట్టుకుంటాను. వన్ వీక్ అయ్యేసరికి మా అమ్మ వాళ్ళు వచ్చినప్పటి నుంచి కడగలేదు, తుడవ తుడిచా కానీ కడగలేదన్నమాట. మా అమ్మే తుడిచేది, నేను తుడవలేదు అసలు, కడగలే కడగలేదు కూడా. సో అందుకని ఆ పని పెట్టుకున్నానండి. మొత్తం ప్లాట్ఫామ్ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేసి మొత్తం బూజులు దులుపుకొని ఆ పని పెట్టుకున్నాను అనమాట. సో అదంతా ఎలా అయినా ఇప్పుడు నైనే కదా అయింది, రోజు ఈ టైం వరకు పని కూడా కాదు, ఈరోజు అయిపోయింది కదా సర్లే ఇది దులుపుదాం అన్నట్టుగా ఈరోజు ఈ పని స్టార్ట్ చేశానన్నమాట. సింపుల్గా అయిపోయింది. సో ఇదంతా క్లీన్ చేసి చాలా అంటే చాలా జిడ్డు జిడ్డు అనిపించిందండి చూడ్డానికైతే, కానీ చేస్తే మాత్రం చాలా సింపుల్గా అయిపోయిందనమాట. ఎందుకంటే నేను మొత్తం జిడ్డు పట్టించి జిడ్డు పట్టించి ఒకటేసారి ఎప్పుడు క్లీన్ చేయను, ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటానే ఉంటా. ఏంటంటే వన్ వీక్ అయిపోయేసరికి నాకు ఎన్నో రోజులు అయిపోయినట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే మంగళవారం శుక్రవారం తప్ప రోజు కడుగుతా, రోజు తుడుస్తా కదా. సో అందుకని చాలా రోజులు అయిపోయినట్టు అనిపించింది అనమాట. వంట చేస్తుంటే పక్కన అవే కంటికి కనిపిస్తున్నాయి, అయ్యో కడగలేదు తుడవలేదు కడగలేదు తుడవలేదు, అదొకటే కన్ అదొకటే మనసుకు అనిపిస్తుంది అనమాట. సర్లే ఎందుకులే మళ్ళీ రేపైతే మంగళవారం, రేపటి పనులు రేపే ఉంటాయని ఈరోజు పోస్ట్పోన్ చేయకుండా స్టార్ట్ చేసేసాను అనమాట. సో హాఫ్ అన్ అవర్లో అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. మొత్తం క్లీన్ అయిపోయిందండి. క్లీన్ అయిపోయాక ఇంకా ఎక్కడొక్కడ సర్దేసి మిగతా పనులన్నీ కూడా, మిగతా పనులు అంటే ఇంకా బ్రష్ చేసి స్నానం చేసుకొని బాబుకు కూడా స్నానం చేయించేసా. వాడేమో బయట టిఫిన్ తింటున్నాడు, కార్న్ఫ్లెక్స్ తింటున్నాడు. స్నానాలన్నీ అయిపోయినాయి. సో ఇంకా పూజకు టైం అవుతుంది కదండి, మళ్ళీ లేట్ అయితే మళ్ళీ పన్నెండు అయితే పూజ చేయకూడదు, చాలా దరిద్రం అనమాట పన్నెండింటికి దీపం ముట్టించడం అంటే. సో అందుకనేసి తొందర తొందరగా స్నానం అవన్నీ చేసుకొని ఇంకా దేవుడికి దీపం అవన్నీ పెట్టుకొని నేను తినేసరికి పదకొండు అయ్యిందండి. పదకొండు పది అయ్యిందనమాట. లాక్కుని లాక్కుని ఇవన్నీ చేసేసరికి పదకొండు అయ్యింది. సో అయ్యాక ఇంకా ఒక్క ఫైవ్ ఒక్క టెన్ మినిట్స్ అలా కూర్చొని ఇంకా తర్వాత అప్పుడు స్టార్ట్ చేశానండి చదువుకోవడం. చదువుకోవడం అంతా స్టార్ట్ చేసేసరికి స్టార్ట్ చేసి మళ్ళీ నేను బయటకు వచ్చేసరికి క్వార్టర్ టు త్రీ అయ్యిందండి. బాబు కూడా నాతో పాటు నా పక్కనే పాపం ఆడుకుని ఆడుకుని అంతే నిద్రపోయాడు. ఇంకా లేవలేదు, లేచాక అన్నం పెట్టాలన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అయిపోయింది. పాపం నిద్రపోయాడు, పట్టించుకోకపోతే నిద్రపోతాడండి అన్నం తినకుండా. సర్లే ఇప్పుడే కదా తిన్నాడు అన్నట్టుగా అప్పుడే బనానా తిని అలా పడుకున్నాడండి. సర్లే ఎంతసేపు పడుకుంటాడులే లేపి పెడదా అన్నట్టుగా ఇంకా నేను కూడా వదిలేసాను అనమాట. నేను కూడా అప్పుడు దాకా టైర్డ్ అయిపోయి ఉన్నాను కదా అని. సో అలా అయిపోయింది. చూసారు కదండి, మొత్తం అన్నీ సర్దేశాను. సో మీకు ఇక్కడ ఒక మనీ ప్లాంట్ చూపిస్తున్నాను కదా, అదైతే లాస్ట్ వీక్ నేను వరలక్ష్మి వ్రతం రోజు మా అమ్మతోటి గోల్డ్ షాప్కి అదే మెట్లు కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు చూపించా కదండి మీకు. మెట్టెలు కూడా షార్ట్లో పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అది మెట్లు కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు దారిలో పెద్ద నర్సరీ ఉందన్నమాట. సో నర్సరీకి తీసుకెళ్ళాం. మా అమ్మకు కూడా మొక్కలంటే చాలా పిచ్చి. అక్కడ రంగురంగుల గులాబీలు కనిపించేసరికి పాపం వెల్ వెళ్దాం పదా వెళ్దాం పదా అన్నది. మరి నాకేమన్నా కొంటానంటేనే తీసుకెళ్తాను, లేదంటే తీసుకెళ్ళను అనేసరికి సర్లే కొంటాలే అని ఇంకా తిట్టుకుంటూ తీసుకెళ్ళింది అనమాట. సో వెళ్ళినందుకు గులాబీ మొక్క ఒక యాభై రూపాయలు, ఇదొక ఎనభై రూ మనీ ప్లాంట్ వచ్చి ఎనభై రూపాయలు అనమాట. నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఈ ఈ మనీ ప్లాంట్ కొన్నప్పుడు అండి రెండే రెండు ఆకులతోటి వచ్చింది. ఎనభై రూపాయలు, రెండే రెండు ఆకులు అంతే. చిన్న బాట్ ఇంత డబ్బాలో, చిన్న డబ్బాలో రెండే రెండు ఆకులతో వచ్చింది. వన్ వీక్లో ఎంత ఎన్ని ఆకులు వచ్చినాయో, చాలా బాగుంది కదా. ఇది నాకు కూడా వెరైటీగా ఉందన్నమాట. మన అందరికీ తెలిసిన మనీ ప్లాంట్లా కాదు ఇది, చాలా డెలికేట్గా ఉంది. ఆకులు పల్చగా ఉన్నాయి, కలర్ కూడా లైట్ గ్రీన్లో చాలా బాగుందన్నమాట. సర్లే ఏం బతుకుతుందో ఏమో, సర్లే చూద్దాంలే అన్నట్టు బయట పెట్టాను. బయట గల్లీలో బాగానే బతికింది, బాగానే ఆకులు వచ్చినాయి, చాలా బాగా ఆకులు వచ్చినాయి అండి. మొత్తం మొత్తం గుబురు గుబురుగా ఆకులు వస్తున్నాయి. మరి ముందు ముందు ఎలా ఉంటుందో తెలియదు కానీ. సో అది తీసుకొచ్చి ఇలా నేను కిచెన్లో పెట్టాను అనమాట. అది పెద్దగా అయ్యాక బయట ఆ కుండీలో ఏమన్నా పాతుదాంలే అన్నట్టుగా తెచ్చి డెకరేషన్గా బాగుంటుందని కిచెన్లో పెట్టానండి. సో చూసారు కదా, నాది స్టడీ టైం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. పూజ అంతా అన్నీ అయిపోయినాయి, స్టడీ టైం కూడా స్టార్ట్ అయింది. సో చూసారండి, మా బాబు అయితే ఎక్కడికి వెళ్ళట్లేదండి బాబు, బ్యాగ్ వేసుకున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అనుకుంటున్నారా ఏంది? వాడు అంతే, ఇంట్లోని టీచర్ గేమ్ ఆడుకుంటూ ఉంటాడనమాట. బ్యాగ్ వేసుకొని వాడే స్టూడెంట్, వాడే అన్నీ అన్నట్టు చేస్తాడనమాట. వాడే కోరస్ ఇచ్చుకుంటాడు, వాడే వాడే చెప్తాడు, వాడే చెప్పుకుంటాడు, వాడే చదువుకుంటాడు, అన్నీ చేసుకుంటాడు అనమాట. బ్యాగ్ వేసుకొని దాంట్లో చిన్న డబ్బాలోని స్నాక్స్ అవన్నీ కూడా పెట్టుకుంటాడు, బాటిల్లో నీళ్ళు నింపుకుని పెట్టుకుంటాడు. అలా ఆడుకుంటూ ఉంటాడనమాట ఒక్కడే ముద్దుగా. సో నన్ను మాత్రం ఏం డిస్టర్బ్ చేయడండి. ఆ విషయంలో మాత్రం బాబు చాలా గ్రేట్ అండి. పాపం ఆడుకుని ఆడుకుని అంతే నిద్రపోయాడు, అన్నం కూడా తినలేదు. నా నెగ్లిజెన్స్ వల్లే. ఎప్పుడు ఇలా చేయలేదండి, ఎప్పుడో ఒక్కసారి ఇలా అవుతూ ఉంటుంది అన్నమాట. చూడండి, ఆడుతూ ఆడుతూ నిద్రపోతాడు. నేను స్టడీ స్టార్ట్ చేసేటప్పటికి టైం వచ్చి క్వార్టర్ టు ట్వెల్వ్ అవుతుంది. సో ట్వెల్వ్ నుంచి త్రీ వరకు చదివాను అనమాట. సో ఆకలి కూడా కాలేదు. చూసారు కదా మీరే, నేను తిన్నదే లెవెన్కి తిన్నాను అనమాట. తిని కాసేపు అలా కూర్చున్నాను. పొద్దున్నుంచి నాన్ స్టాప్గా నిలబడి నిలబడి ఉన్నాను కదా, సో అందుకని ఒక half an hour twenty five minutes అలాగా కూర్చున్నాను అనమాట. కూర్చుని ఇంకా అప్పుడు చిన్నగా జుట్టు దువ్వుకొని బెడ్ ఎక్కాను అనమాట. స్టార్ట్ చేశాను, స్టడీ స్టార్ట్ చేశాను. అప్పుడు టైం వచ్చి క్వార్టర్ టు ట్వెల్వ్ అయ్యిందండి. ట్వెల్వ్ నుంచి త్రీ వరకు చదువుతూనే ఉన్నాను. అదంతా కూడా రికార్డ్ చేయాలంటే అంత అది చాలా లెంతీ అయిపోతుంది అనమాట. వీడియో మొత్తం లెంతీ అయిపోతుంది. సో అంత లెంతీ అయిపోయినా లై అయిపోయినా కూడా చూడాలంటే చూడలేరు అనమాట. సో అందుకనేసి చాలా వరకు స్ప్లిట్ చేసి స్ప్లిట్ చేసి మిగతాదంతా పెట్టానండి వీడియో. సో ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంతకుముందు మా బాబు చిన్నగా ఉన్నప్పుడు మార్నింగ్ మా మార్నింగ్ త్రీ ఓ క్లాక్ లేచి, మేము అప్పుడు షాద్నగర్లో ఉండేవాళ్ళం అనమాట. మార్నింగ్ త్రీ ఓ క్లాక్ లేచి సిక్స్ థర్టీ వరకు చదివేదాన్నండి. Six thirty.